Sir, Visakha steel plant మీద ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? ఆల్రెడీ ఎన్నికల
Visakha steel plant తప్పించి రాష్ట్రంలో దేశంలో ఇంకో సబ్జెక్ట్ లేదు. వాళ్ళు ఎవరు ఏదో మాట్లాడారని నేను మాట్లాడను. Visakha స్టీల్ ప్లాంట్ గురించి మేము ఏ రకంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే విషయం మీద నేను కానీ కుమారస్వామి గారు కానీ ఇంకా పెద్దలు ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, అమిత్ షా గారు, మోడీ గారు. ఇదంతా పాలసీ డెసిషన్. ఈ పాలసీ డెసిషన్ కొంచెం డీవియేషన్ కావాలి. డిజిన్వెస్ట్మెంట్ అనేది భారతీయ జనతా పార్టీ తీసుకురాలేదు, narendramodi గారు ప్రధాన అయ్యాక తీసుకురాలేదు. డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ అనేది మాకన్నా ముందు పరిపాలనలో ఉన్నటువంటి ఒక ఆలోచన. ఇది ఒక Visakha స్టీల్ ప్లాంట్ విషయానికి సంబంధించినటువంటి కాదు, ఇది పాలసీకి సంబంధించిన విషయం. కాకపోతే Visakha స్టీల్కి వచ్చేటప్పటికి ఇది ఒక చిన్న సెంటిమెంట్ ఉంది కాబట్టి andhra ప్రజలకి ఈ సెంటిమెంట్ ఆధారంగా మనం ఎలాగా Visakha స్టీల్ని ప్రొటెక్ట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల యొక్క సెంటిమెంట్ని కాపాడాలి, అదేవిధంగా అక్కడ ఎంప్లాయీస్కి ఏమాత్రం కూడా వారి భద్రతకి భంగం కలగకుండా ఏ విధంగా ఆలోచన చేయాలనేది నా ఒక్క స్థాయిలో కానీ నేను మంత్రి కానీ చెప్పేది కాదు. దీనికి ఒక క్యాబినెట్లో కమిటీ ఉంది, ఏం చేయాలని కమిటీలో నిర్ణయం తీసుకోవాలి. అదే మన అందరం పాజిటివ్గా ఆలోచిద్దాం. మన andhra ప్రాంతం కాబట్టి ఆ స్టీల్ ఫ్యాక్టరీ బాగా నడవాలి, దానికి ఏ రకంగా చేయాలనేది మా ఆలోచనలు మా నాయకులతో చెప్పు, నాయకులు నిర్ణయం తీసుకోవాలి. ఇది నాకు నేను ఒక్కనే నిర్ణయం కాదు, లేకపోతే మా కుమారస్వామి గారు ఒక్క ఆయన తీసుకునేటువంటి నిర్ణయం కాదు.
మూడు వేల కోట్లు ఏదో ప్రతిపాదన, సబ్ కమిటీ ఏదో వచ్చే సబ్ కమిటీ ఏదో నిర్ణయం తీసుకుంది.
ఇంకో ఇంకా ఇంకా అంతకన్నా డెప్త్కే మేము సబ్ కమిటీ మేము బోల్డ్ డిస్కషన్ జరుగుతాయండి. మేము క్యాబినెట్లో ఒక బాధ్యత గల మంత్రిగా ఉన్నాను. లోపల జరిగే విన్యాసాలన్నీ నేను బయట చెప్పను, నాకు తెలుసున్నా చెప్పను. నేను మీడియాతో నేను మీడియాతో ఎంతకన్నా ఎక్కువ మాట్లాడనండి, ఎంతకన్నా ఎక్కువ మాట్లాడను.
sail సెయిల్తో ఒక ఒప్పందం కుదుర్చుకుంటే, ఆ సెయిల్తో ఒప్పందం కుదుర్చుకుంటే sir
sail అనేది పాతదే కదా, పాత ప్రపోజలే కదా, ఎంతకన్నా ఎక్కువ మాట్లాడను.
sir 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 sir
steel ప్లాంట్ని కాపాడేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.